హాయ్ అండి, welcome to Shresta kitchen. తమ్నైల్లో చూపించిన విధంగా జ్యూసీగా ఉండే బూందీ లడ్డూని ఇంట్లోనే పర్ఫెక్ట్గా వచ్చే విధంగా ఎలా చేయవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఈ రెసిపీ కోసం బూందీని చేసుకోవాలి. దీనికోసం ఒక బౌల్లోకి జల్లించి పెట్టుకున్న హాఫ్ కేజీ వరకు శనగపిండిని తీసుకొని దీనిలోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడాని యాడ్ చేసి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండి అస్సలు ఉండలేకుండా బ్యాటర్ను ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత బూందీ గరిటెలోకి కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ను 2 గరిటెలు వేసి ఇలా నెమ్మదిగా డ్రాప్ చేయటం వల్ల బూందీ చక్కగా పడుతూ పొంగుతుంది. దీన్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకుండా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలా వేయించుకోవాలి. ఇదే విధంగా ఎన్నిసార్లు వేసుకున్నా గరిటను ఇలా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేయటం వల్ల బూందీ ముద్దలా పడకుండా పూసలు పూసలుగా వస్తుంది. బూందీని ఇలా నలిపితే సాఫ్ట్గా ఉండాలి. పూర్తిగా చల్లారిన తర్వాత బూందీని మరీ మెత్తగా కాకుండా పల్సిచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాకం కోసం హాఫ్ కేజీ వరకు పంచదారని తీసుకొని పంచదార మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఇలా పాకం తీగ పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ బూందీలో 6-7 యాలకుల వరకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ బూందీలో పాకాన్ని కొంచెం కొంచెంగా కలుపుతూ పాకం అంతా బూందీకి పట్టేలా బాగా కలుపుకోవాలి. దీన్ని 10 నిమిషాల వరకు పక్కనుంచుకోవాలి. బూందీ మరీ చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే రౌండ్గా ఇలా లడ్డూలు చుట్టుకోవటమే. చూశారు కదా, వీడియోలో చూపించిన విధంగా టేస్టీ boondi laddu రెడీ. లడ్డూ చూడండి జ్యూసీగా ఎలా వచ్చిందో. ఈ కొలతలతో కనుక మీరు ట్రై చేస్తే ఫస్ట్ టైం చేసిన లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ do subscribe.